Hello friends, welcome to America అందాలు. యుఎస్లో laundry ఎలా వేస్తారో చూపిస్తాను. మా ఇంటి నుండి లాండ్రీకి 5 మినిట్స్ వాక్ ఉంటుంది. laundry దగ్గరకు వచ్చేసాము. ప్రతి రూమ్కి ఒక laundry యాక్సెస్ కార్డ్ అయితే ఇస్తారు. దానితో మనం ఎంట్రీ అవ్వాలి. ఇక్కడ రైట్ సైడ్ ఉన్నవన్నీ డ్రయర్స్ అండ్ లెఫ్ట్ సైడ్వి వాషింగ్ మిషన్స్. నేనైతే నాతో పాటే డిటర్జెంట్ తెచ్చుకున్నాను. మనకి కావాలంటే డిటర్జెంట్ ఇక్కడ కూడా అవైలబుల్గా ఉంటుంది. అన్ని బట్టలు వాషింగ్ మిషన్లో వేసి డిటర్జెంట్ అయితే ఇలా వేస్తారు. మన దగ్గర laundry కార్డు ఉంటే దాన్ని యూజ్ చేసి మనీ పే చేయొచ్చు. యూజ్ చేసిన ప్రతిసారి $1.75 పే చేయాలి. అండ్ నెక్స్ట్ మనకు కావాల్సిన అన్ని బటన్స్ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ అయితే ప్రెస్ చేయాలి. ఇక్కడ నేనైతే వామ్ బటన్ సెలెక్ట్ చేశాను. అండ్ ఇక్కడ కార్డులో ఉన్న బ్యాలెన్స్ అయితే చూపిస్తుంది. అంతే, సింపుల్. కార్డ్ రిమూవ్ చేసి ఒక 30 మినిట్స్ మనం వెయిట్ చేస్తే మన బట్టలన్నీ వాష్ అయిపోతాయి. Thank you for watching.